ఆహారం తినగానే మోషన్కి వెళ్ళాలి అని అనిపిస్తుందా? అయితే ఈ వీడియో చూడండి. ఆహారం తినగానే కొంతమందికి కడుపులో నొప్పి, మోషన్కి వెళ్ళాలి అని అనిపించటం, బ్లోటింగ్ సమస్య, కొన్ని రోజులు మోషన్స్ లూజ్ స్టూల్స్ అవ్వటం, కొన్ని రోజులు నార్మల్గా మోషన్ అవ్వటం జరుగుతూ ఉంటుంది. దీన్ని ఇర్రెగ్యులర్ బోవెల్ సిండ్రోమ్ అంటారు. దీనికి బెస్ట్ హోమ్ రెమెడీ ఉంది. ఇది ఫాలో అయితే తప్పకుండా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అసలు ఈ సమస్య రావటానికి కారణం మన కడుపులో మంచి చేసే బ్యాక్టీరియా తగ్గిపోవటం. అదేంటి మంచి చేసే బ్యాక్టీరియా కూడా ఉంటుందా అంటే ఉంటుంది. ఈ బ్యాక్టీరియానే ప్రోబయోటిక్స్ అని అంటారు. పెరుగులో ప్రోబయోటిక్స్ అధికం. పరగడుపున పెరుగు తినాలి. పెరుగుతో పాటు షుగర్ లేని వాళ్ళు కొద్దిగా బెల్లం కలుపుకుని తినాలి. ఇలా రెగ్యులర్ డైట్లో తీసుకోవటం వలన ఈ ఐబిఎస్ పూర్తిగా తగ్గిపోతుంది.